మిమ్మల్ని ప్రేమతో ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను.
షాలో.
మీ ఎదుట 3 రౌండ్స్ ఉంటాయండి. ప్రతి రౌండ్లో 5 ప్రశ్నలు ఉంటాయి. 3 హెల్ప్ లైన్స్ ఉంటాయి. మీరు ఆ హెల్ప్ లైన్స్ తీసుకోవచ్చు. ఏదైనా ప్రశ్నకు జవాబు మీకు తెలియకపోతే హెల్ప్ లైన్ తీసుకోండి. కన్ఫ్యూజ్ కాకండి, రాంగ్ ఆన్సర్ ఇవ్వకండి. సిద్ధంగా ఉన్నారా?
సిద్ధంగా ఉన్నాను.
జానకి రామ్ సిద్ధంగా ఉన్నారు. మరి మీరు కూడా సిద్ధంగా ఉన్నట్లయితే రండి వెళ్దాం. మొదటి రౌండ్లో మొదటి ప్రశ్న ఏమిటో చూద్దాం రండి.
బైబిల్ జ్ఞాని ఎవరు?
ఎటువంటి భార్య ముత్యముల కంటే అమూల్యమైనది? ఏ సౌందర్యవతి, బి గుణవతి, సి ధనవంతురాలు, డి గయాలి. Time started.
B గుణవతి అయిన భార్య.
ఎటువంటి భార్య ముత్యముల కంటే అమూల్యమైనది? బి గుణవతి అయిన భార్య. That's right answer. First question, ఎటువంటి భార్య ముత్యముల కంటే అమూల్యమైనది? గుణము కలిగిన భార్య ముత్యము కంటే అమూల్యమైనది. That's right answer. That's second question చూద్దాం రండి. రెండవ ప్రశ్న,
బైబిల్ జ్ఞాని ఎవరు?
సంఘ పెద్దలు మందకు ఎలా ఉండాలి? ప్రభువులుగా, అధికారిగా, ప్రేక్షకులుగా, మాదిరిగా. Time starts now.
Option D మాదిరిగా ఉండాలి సార్.
సంఘ పెద్దలు మందకు ఎలా ఉండాలి? డి మాదిరిగా ఉండాలి అని చెప్పి అంటున్నారు. ప్రభువులుగా ఉండకూడదా? అంటే పెత్తనం చేయకూడదా?
దానికన్నా కూడా మాదిరిగా అనేది కరెక్ట్ రైట్ ఆప్షన్.
మాదిరిగా జీవించాలి. అంటే సంఘ పెద్దలు అంటే దేవుని చేత ఏర్పరచబడిన వారు.
అవును సార్.
రైట్. సంఘ పెద్దలు మాదిరిగా ఉండాలి అని చెప్పి అంటున్నారు. That's right answer. D మాదిరిగా ఉండాలి. రెండవ ప్రశ్నకు జవాబు డి మాదిరికరముగా. That's right answer. మరి మూడవ ప్రశ్న, ఒక సాంగ్ ట్యూన్ మీరు వినండి. ఆ ట్యూన్ విన్న తర్వాత అది ఏ సాంగో చెప్పగలగాలి.
సరే సార్,
రైట్, చూద్దాం రండి. ఈ ట్యూన్ విని ఏ జవాబు ఇస్తారో మన సహోదరులు జానకిరామ్ గారు.
బైబిల్ జ్ఞాని ఎవరు?
ఏమంటారు
అర్థమైంది.
చెప్పండి, ఏ సాంగ్ అది?
నా ఫేవరెట్ సాంగ్ సార్ ఇది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది.
Yes, that's right song. దేవుని ప్రశ్న ఏమిటో చూద్దాం రండి. Brother Janaki Ram, fourth question.
Bible జ్ఞాని ఎవరు?
దినములు చెడ్డవి గనుక మీరు ఏమి పోనీయకుము. ఏ ధనమును, బి సమయమును, సి మొబైల్ ఫోన్ను, డి వస్త్రములను. ఏమంటారు మీ జవాబు? Time starts now.
దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయకుము. Option B.
దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనివ్వకండి.
అవును సార్.
మొదటి స్థానం దేవునికి ఇవ్వాలి, ఆ తర్వాత స్థానం కుటుంబానికి ఇవ్వాలి, ఆ తర్వాత స్థానం మీరు ఉద్యోగం చేస్తున్నా లేకపోతే సేవ చేస్తున్నా మూడో స్థానం ఇవ్వాలి. దినములు చెడ్డవి కనుక సమయాన్ని పాడు చేసుకోవద్దు. That's a right answer. And time starts now. యాకోబు ఏశావు కవలలు.
పాస్.
దావీదు గాడిద దవడ ఎముకతో 1000 మందిని చంపాడు.
రాంగ్.
దెబోరా ఒక ప్రవక్తిని.
రైట్.
ఫ్రెండ్స్, 3 ప్రశ్నలకు 2 జవాబులు ఇచ్చారు. అవి ఎంతవరకు కరెక్టో ఏమిటో చూద్దాం రండి. మొదటిగా యాకోబు ఏశావు కవలలు.
తప్పు. Wrong sir.
యాకోబు ఏశావు వీళ్ళిద్దరూ కవల పిల్లలు అనేది రాంగ్ అంటున్నారు. మరి ఎవరు వాళ్ళు?
మొదట ఏశావు పుట్టాడు, తర్వాత యాకోబు పుట్టాడు.
అంటే కవల పిల్లలు అంటే ఏమిటి? ఇద్దరు కలిపి పుట్టేవాళ్ళు కవల పిల్ల.
అంటే కలిసే పుట్టాడు కానీ ముందు ఇతను కవల పిల్లలే సార్. ముందు ఏశావు పుట్టాడు కాబట్టి కవల పిల్లలు.
ఏమంటారు మీరు? యాకోబు అలాగే ఏశావు వాళ్ళు కవలలు. అనగా ఒకే సందర్భంలో ఇద్దరు జన్మించడం సాధ్యం కాకపోయినప్పటికీ ఇద్దరు పిల్లలు జన్మించటం. దావీదు గాడిద దవడ ఎముకతో 1000 మందిని చంపాడు.
Wrong answer sir.
Wrong. So మీరు ఇచ్చిన ఆన్సర్ కరెక్ట్. దెబోరా ఒక ప్రవక్తిని,
అవును సార్, రైట్.
రైటా? లేకపోతే దెబోరా ఒక న్యాయాధిపతి? ఏది కరెక్ట్?
Right sir.
ఏది రైట్? ఏమిటి మీరు అన్నిటికీ రైట్ అంటారు, కరెక్ట్ అంటారు, రాంగ్ అంటారు. ఇప్పుడు ఇంతకీ దెబోరా ప్రవక్తినినా లేకపోతే ఒక న్యాయాధిపతి? మీరు ఇచ్చిన జవాబు కరెక్టా కాదా? ఈ ప్రశ్నకు 3 ప్రశ్నలు కనీసం మీరు రెండన్నా కరెక్ట్ జవాబు ఇవ్వాలి.
అవును సార్.
మరి మూడవ ప్రశ్న పరిస్థితి ఏమిటి? మూడింటికి రెండే రెండు జవాబులు ఇచ్చారు. యాకోబు ఏశావు కవలలు పాస్ చేశారు క్వశ్చన్ని,
నేను పాసింగ్ అనుకొని కన్ఫ్యూజ్ పడ్డాను సార్.
రైట్. మరి మిగిలిన రెండింటికి మూడవ ప్రశ్న కరెక్టా? జవాబు కరెక్ట్ అంటారా?
కరెక్టే సార్.
కరెక్టా? దెబోరా ఒక ప్రవక్తని. బైబిల్ జ్ఞాని ఎవరనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులు, ఐదవ ప్రశ్న దగ్గర ఒక బ్రేక్ పడుతుంది.
అది మీకో లేకపోతే జానకి రామ్కో, ఎవరికి బ్రేక్ పడబోతుంది అంటారు? మీకు బ్రేక్ పడబోతుంది అంటారా, లేకపోతే కార్యక్రమం చూస్తున్నటువంటి వారికి బ్రేక్ అంటారా?
మీరే చెప్పాలి సార్.
రైట్ ఫ్రెండ్స్, నన్నే చెప్పమంటారు కాబట్టి నేను జవాబు ఇచ్చేస్తాను. బ్రదర్ జానకి రామ్, దెబోరా ఒక ప్రవక్తిని. That's right answer.
Thank you sir, thank you.